హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు వచ్చి సండే అనమాట. సండే అయితే ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత లేట్గానే లేచామండి. ఇవాళ లేచేసరికి 8, 9 అట్లా అయిపోయింది టైము. అంటే ఇంకెలాగో సెలవే కదని పడుకున్నాం. రోజు ఎలాగో ఇంకా పొద్దున్నే 5ంటికి అట్లా లేచిపోవాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ లేసానండి, 6ంటికి అట్లా లేచి నీళ్ళు వస్తాయి, మంచినీళ్ళు అది పట్టుకొని మళ్ళీ ఇంకా వీళ్ళు ఎలాగో లెగలేరు అని చెప్పి నేనైతే పడుకున్నా. అయితే మా ఆయనకి ఈరోజు కొంచెం పని ఉందండి, బయటకు వెళ్ళిపోయారు ఆయన పొద్దున్నే. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా పిల్లలకి ఏం కావాలని అడిగితే, మా లోడి ఏమో నాకు ప్రాన్స్ బిర్యానీ, ఇది కేమాను ప్రాన్స్ బిర్యానీ చేయమని అని అడిగాడండి. మటన్ కర్రీ చేయమని అడిగాడు. ఇంకా వాళ్ళని అయితే నేను పంపించేసాను. వాళ్ళు మా ఆయన లేడు కదా, వాళ్ళే వెళ్ళి తీసుకొచ్చారనమాట. మరి వాళ్ళు ఏం తెచ్చారు ఏంటి అన్నది చూద్దాము. వాళ్ళైతే మరి టిఫిన్ ఏమన్నా అట్ల పిండి ఉంది ఇది వేస్తానంటే వద్దు అని బన్ ఏదో తెచ్చుకున్నారండి తినడానికి. ఇంకా డాను కూడా ఉన్నాడు, అందుకని చెప్పి ఇంకా పిల్లలకి వదిలేస్తా, వాళ్ళు ఏం తింటారు ఏంటి అన్నది ఇంకా వాళ్ళకే వదిలేసాను అనమాట. ఇంకా అందుకనే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఇవాళ అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే నేను షూట్ చేయడానికైతే ట్రై చేస్తా మ్యాక్సిమం. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయొద్దు, కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? ఈ లోపు అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మీరైతే వీడియోకి లైక్ చేసి, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీళ్ళైతే వీళ్ళకి కావాల్సినవి అన్నీ తెచ్చేసుకున్నారండి. ఇదిగోండి మటను, అలాగే ఇదిగోండి మటన్ కీమా అది తెచ్చుకున్నారు. ఇంకా పుదీనా కొత్తిమీర ఇవన్నీ తెచ్చుకున్నారనమాట. అది సంగతి. రైస్ అయితే అయిపోయినాయండి, మామూలుగా ఇక్కడ తెప్పించేసాను ఒక 5 కేజీల రైస్. ఇంకా బుడ్డి బాబు ఏం చేస్తున్నాడో చూద్దాం. అయితే రొయ్యలు వీళ్ళకి ఇక్కడ దొరకలేదంట, మళ్ళీ వెళ్ళారు తెచ్చుకుంటామని చెప్పేసి. సర్లే నాన్న ఏదో ఒకటి చేసేస్తానంటే వద్దు చేయాల్సింది అన్నారు. బుడ్డి బాబు ఏమో చక్కగా బన్ ఏదో తెచ్చుకుంది అంటున్నాడు. ఇంకా వాడికి అదే టిఫిన్ అనమాట నేను వంట చేసేసరికి. ఇక అదండి, ఇంకా నేనైతే గబగబా రెడీ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంక రెడీ అయిపోయా. ఇప్పుడైతే మనం వంట చేద్దాము. వర్షం తగ్గిందని అనుకున్నాము, మళ్ళీ స్టార్ట్ అయిందండి. చిన్న చిన్నగా అయితే వాన పడుతుంది, భలే కూల్గా ఉంది క్లైమేట్ చక్కగా. ఈరోజైతే నేను చెప్పాను కదా, ప్రాన్స్ కీమా బిర్యానీ, అలాగే కొబ్బరి పాలతో మటన్ కర్రీ అనమాట. మా ఇంట్లో సండే స్పెషల్. అవైతే గబగబా అయితే చేసేసుకుందాము. మరి పిల్లలైతే వెయిట్ చేస్తున్నారు, ఆల్రెడీ 11 దాటిపోయింది టైము. మనం ఎంత లేదన్నా ఇప్పుడు మొదలుపెట్టినా ఈజీగా ఒంటి గంట అయిపోతుంది. ఇప్పుడైతే మొదలు పెట్టేద్దాము. ఇంకా తెచ్చినవన్నీ ఇంకా అవన్నీ కట్ చేసుకుంటానండి. ఇంకా వంట చేసేటప్పుడు అయితే చూద్దాము.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇవన్నీ అయితే కట్ చేసేసుకున్నా. నాకు ఏదైతే వంటకు అవసరమో అవన్నీ అయితే నేను నీట్గా కట్ చేసి పెట్టుకున్నా. ఇదిగోండి మటను, అదేమో మటన్ కర్రీకి అనమాట. ఇవేమో రొయ్యలు, ఇది కైమా, ఈ రెండు ఏమో బిర్యానీకి. ఇంకా కొబ్బరి అయితే నేను కట్ చేసి పెట్టుకున్న ఒక కాయి, ఇదేమో బిర్యానీలో వేస్తాను. అలాగే కొబ్బరి పాలతో మటన్ కర్రీ చేస్తాను అనమాట. ఇంకా ఈరోజు స్పెషల్ అయితే ఇదండి. ఇంకా ఇప్పుడైతే వంట అయితే మొదలు పెట్టేస్తాను నేను. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఫస్ట్గా కీమా ప్రాన్స్ బిర్యానీ అయితే చేసేసుకుందాము. వాటి కోసం కావాల్సిన ఇదిగోండి నేనైతే బాండి పెట్టేసుకున్నా. ఇదిగోండి బిర్యానీ దినుసులు అయితే నేను వేసుకున్నా. నేనైతే ఇవే వేసుకుంటా, ఇంకెక్కువ ఏమి వేసుకోనండి ఆకు అదంతా, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఇదిగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఇదిగోండి షాజీరా, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ, చెక్క, లవంగ, యాలకులు అనమాట వేసుకున్నాను. ఇదిగోండి ఆయిల్ అయితే వేసేసుకున్నాను ఇందులో. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుంటున్నా. ఒకసారి అయితే ఫ్రై చేసేసుకుందాము. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫస్ట్గా నేను పుదీనా వేసుకుంటానండి ఇందులో. పుదీనా అందులో దిగితే బాగుంటుంది ఫ్లేవరు. అలాగే కరివేపాకు, పుదీనా ఆయిల్లో వేపుకుంటే పుదీనా మంచి ఫ్లేవర్ వచ్చింది అనమాట. ఇవైతే కొంచెం వేగనివ్వాలి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కనుక ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది అసలు. ఈ ప్రాన్స్ బిర్యానీ, ప్రాన్స్ కీమా కలిపిన బిర్యానీ అయితే అదిరిపోద్ది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్. ఇంకా నాకు మా డాను కూడా వచ్చాడు, నేను పిల్లలకి చేయలేదండి ఈ మధ్యకాలంలో. ఇంకా డాను కూడా వచ్చాడు కదా అని చెప్పేసి ఇంకా ఎప్పుడు చికెన్ బిర్యానీ ఇవన్నీ తింటూ ఉంటారు కదా, అందుకని నేను ఇవాళ అయితే ప్రాన్స్ బిర్యానీ అయితే నేను చేస్తున్నానండి కీమా వేసుకుని. ఇదిగోండి అది వేగిపోయింది కదా. వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా కూడా వేసేసుకుంటున్నాను ఒకసారి, వాటితో పాటు వేగిపోతాయి. ఇవి కూడా బాగా మగ్గే వరకు వేయించుకుందామండి. మెత్తగా మగ్గాలి, అప్పటి వరకు అయితే వేయించుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే ఏంటంటే త్వరగా మనకి మగ్గిపోతాయి అన్నమాట. కొంచెమే వేసుకున్నా, మళ్ళా బిర్యానీకి మొత్తానికి సరిపడా నేను మళ్ళీ వేసుకుంటా, ఈ వేగడం కోసం వేసుకున్నా.
ఇదిగోండి చక్కగా అయితే వేగిపోయింది. ఇప్పుడైతే మనం ఈ కీమా వేసేసుకుందాము. కీమా ప్రాన్స్ ఒకేసారి వేసేసుకుంటానండి నేను. ఇది కీమానే కాబట్టి చిన్నగా కొట్టేస్తారు కాబట్టి మనకి ఎక్కువ మటన్ లాగా ఉడికించుకోవాల్సిన అవసరం ఏమి ఉండదండి. మామూలుగా ఒక 10 నిమిషాలు ఇట్లా ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఒకసారి అయితే కలుపుకుందాము. వేసేసుకున్నాం కదా. ఇదిగోండి ఒకసారి అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బిర్యానీకి సరిపడా ఉప్పు వేసుకుందాము. బిర్యానీకి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, కారం కూడా వేసేసుకుంటున్నానండి నేను. కారం కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నా. ఒకసారి అయితే శుభ్రంగా కలిపేసుకుందాము. ఇదిగోండి కలిపాం కదా. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడే దీనికోసం ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఒక 2 స్పూన్లు అయితే నేను వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందు వేపిన తర్వాత ఎందుకు వేయలేదంటే, కారం అవన్నీ వేసాక ఎందుకు వేసానంటే వీటితో పాటు కూడా అది ఫ్రై అయ్యి ఉడికిద్ది కదండి. కూసేపు అయితే దీనిలో నుంచి వాటర్ వచ్చేస్తాయి, మనం ఉడికిద్ది కదా. ఉడికేటప్పుడు అనమాట ఆ టేస్ట్ అనేది చక్కగా ఈ పీసెస్కి, ఈ ప్రాన్స్కి వాటికి బాగా పట్టిద్ది అనమాట. అందుకని నేను లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఓకే అండి, ఇది ఇట్లా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మనం మన ఇంట్లో చేసుకున్న గరం మసాలా అయితే వేసుకుందాము. ఇది నేను చేసుకున్నదండి, బయట తెచ్చింది ఏమీ కాదు. దీనైతే శుభ్రంగా బాగా ఉడకనిద్దాము. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే కొంచెం ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాం. ఇలా ఉడికేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే దాని ఫ్లేవర్ అనేది మనకి బాగా పట్టి మంచి ఆ ఫ్లేవర్ మంచి టేస్ట్ అనిపిస్తుంది అన్నమాట మనం తింటూ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా ఉడికించుకుందాము. ఇది చక్కగా సిమ్లో పెట్టుకొని మగ్గాలి కాబట్టి నేను యువతల పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి దీన్ని. ఇదైతే చక్కగా సిమ్లో ఉడికిద్ది. ఇప్పుడైతే మనం దీని మీద కళాయి పెట్టేసుకొని మటన్ కర్రీ కూడా చేసేసుకుందాము. ఆపురా.
ఇంకోటి ఫ్రెండ్స్, మటన్ కోసం అయితే నేను ఆయిల్ పెట్టేసుకున్నాను. ఈ బిర్యానీ కోసం అయితే ఇది పక్కన ఉడుకుతూ ఉంది. అదైతే మీడియం ఫ్లేమ్లోనే ఉడకాలి, మనకి ఇబ్బంది ఏం లేదు. అట్లా ఉడికితేనే ఆ కీమా అది ఉడికి మనకి మంచి టేస్ట్ వచ్చింది అనమాట. బిర్యానీ ఎప్పుడైనా సరే చక్కగా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మంచి ఫ్లేవర్ వచ్చింది, అది తినేటప్పుడు మనకే తెలిసిద్ది అనమాట. అయితే ఇప్పుడు నేను మటన్ కోసం అయితే పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, మీకు నేను ముందు మొన్న మసాలా పెట్టిన వీడియోలో మీకు నేను చెప్పాను కదండి, అంటే నేను ఏ కూరకి మసాలా ఏది వేస్తానో అది చేసేటప్పుడు మాత్రం మీకు చెప్తానని చెప్పేసేసి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇవి వేగుతున్నాయి కదా, దీనికోసం అయితే నేను ఆల్రెడీ బిర్యానీ కోసం అల్లం వెల్లుల్లి జీలకర్ర అయితే పేస్ట్ అయితే చేసేసుకున్నా నేను. ఇప్పుడైతే మనం మసాలా చేసుకుందాం, మసాలా చూపిస్తాను. ఇదిగోండి, మసాలా కోసం అయితే నేను ఇదిగోండి ధనియాలు అయితే ఒక స్పూన్ అన్ని వేసుకుంటున్నా. దానికోసం ఇదిగోండి గసాలు, చెక్క, లవంగాలు, యాలకులు అయితే తీసుకున్నాను. ఇది మటన్ కోసం వేసుకునే మసాలా అండి. నేనైతే ఇట్లానే చేస్తానన్నమాట. ఇదైతే ఫస్ట్ ఒకసారి కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కొబ్బరి పెట్టాను కదా, ఈ కొబ్బరి వేసుకుందాము. అదేంటంటే ఆల్రెడీ కొబ్బరి పాలు వేస్తారు కదా, కొబ్బరి ఇంకా ఎందుకు అని అంటారేమో, ఖచ్చితంగా అవసరమే మనకి. కొబ్బరి వేస్తే, పచ్చి కొబ్బరి వేస్తే మటన్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి కొంచెం ఒక్కసారి ఇట్లా తిప్పుకున్న తర్వాత కొంచెం కొబ్బరి వేసుకుందాము మనం. పచ్చి కొబ్బరి అయితే నేను వేసుకున్నా. అలాగే కొంచెం వాటర్ పోసుకుందామండి. పచ్చిగానే మసాలా ఆడతానమాట నేను. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదా, వేగినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. నేను ముప్పావు కేజీ మటన్ తీసుకున్నాను అనమాట. ముప్పావు కేజీ మటన్ కొలత అయితే చెప్తున్నా. ఇంచుమించుగా కేజీకి సరిపడా ఇదే కొలత వేసుకోవచ్చండి, పర్లేదు. ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, అదే జీలకర్ర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇది ఈలోపు ఫ్రై అవుతూ ఉంటుంది. మీకు 1 by 1 చూపించవచ్చు కానీ వీడియో ఇంకా లెంత్ అయిపోతుందండి, అందుకని నేను చూపించేస్తున్నాను. అవతల దాని మీద బిర్యానీ పెట్టేసి అవతల దాని మీద ఇదిగోండి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకైతే చక్కగా వేపుకున్నాము. ఇప్పుడు ఈ లోపైతే ఇది మిక్సీ పట్టేసుకుంటా.
ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను చక్కగా మసాలా పేస్ట్ అది చేసేసుకున్నా. ఇది ఇప్పుడు దీంతో పని లేదు, పక్కన పెట్టేస్తున్నాను నేను. ఇప్పుడైతే ఇది చక్కగా ఫ్రై అయిపోయిందండి, పచ్చివాసన కూడా దీనిలో పోయింది. చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం మటన్ వేసేసుకుందాము. మా లోడీకి అయితే మటన్ అసలు చాలా అంటే చాలా ఇష్టం అండి. అది ఫేవరెట్ కర్రీ ఏది అంటే కనుక మటన్ కర్రీ అనే చెప్పొచ్చు, అంత ఇష్టం అనమాట వాడికి. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నానండి, కూరకు సరిపడా అయితే వేసేసుకుంటున్నాను ఉప్పు. అందులోనూ ఇది కొబ్బరి పాలలో ఉడికిన మటన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి టేస్ట్, ఇంకా మనం చెప్పవసరం లేదు, దీనికి వంకలు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట, అంత బాగుంటుంది. ఖచ్చితంగా మటన్ అంటే ప్రతి వారం ప్రతి ఇంట్లోనూ మటన్ తెచ్చుకొని వండుకుంటారు కదండి. ఈ స్టైల్లో అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా మీ ఫ్యామిలీ వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చిద్ది. ఇంకెప్పుడు మటన్ కర్రీ అలా ట్రై చేసినా కూడా ఈ విధంగానే ట్రై చేయమంటారు, అంత బాగుండిద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీనికి మూత పెట్టేసి చక్కగా ఆ మటన్లో వాటర్ ఏదైతే ఉన్నాయో ఆ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు దీన్ని మగ్గించేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా మనకి నీట్గా మగ్గిపోయిందనమాట. ఈ కీమాలో ఈ రొయ్యల్లో వాటర్ అన్నీ వచ్చి మనకి చక్కగా ఇంకిపోయి ఉడికిపోయిందనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, ఇదిగోండి, దీంతో నేనైతే లోటా తీసుకున్నా రైస్ అయితే ఒక లోటా వాటర్ పోసుకుంటా. అలాగే ఈ కొబ్బరి పాలు కూడా తీసుకున్నాను కదండి నేను. ఇదిగోండి, చక్కగా ఇలా చిక్కటి కొబ్బరి పాలు తీసుకోవాలి మనకి. ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఒక అర లీటర్ అయితే, ఒక అదే అర లీటర్ అంటున్నా, హాఫ్ లోటాకైతే కొబ్బరి పాలు కూడా పోసేసుకుందాము. ఇది కొబ్బరి పాలతో బిర్యానీ ఏం కాదండి, మామూలుగా నేను ఒక హాఫ్ లోటా వేసుకున్నా, ఎందుకంటే మంచి కమ్మదనం వచ్చింది అనమాట కొబ్బరి పాలు వేసేసరికి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అనేవి కొంచెం మనకి మరగాలి, అంటే తెరలు కాగాలన్నమాట. అట్లా రాగానే రైస్ అయితే వేసేసుకున్నాము. అలా రైస్ వేసుకుని ఉడికించుకున్నప్పుడు కొబ్బరి పాలలో ఉడికినప్పుడు సూపర్గా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఈ లోటా తీసుకున్నాను అన్నాను కదండి, అవి హాఫ్ కేజీకి కొంచెం ఒక గుప్పుడు ఎక్స్ట్రా వస్తాయి అనమాట. నేను హాఫ్ కేజీ కొలత చెప్తున్నా. హాఫ్ కేజీ అంటే ఒక గుప్పుడు అంటే ఒక 600 గ్రాముల రైస్ అనుకోండి. 600 గ్రాముల రైస్కి నేను హాఫ్ కేజీ కైమా, హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. అట్లా వేసుకుంటేనే, ఈక్వల్గా వేసుకుంటేనే మనకి చక్కగా ముద్ద ముద్దకి తగులుతూ మంచి ఫ్లేవర్ వచ్చిద్ది, అందులో నుంచి టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా ఇంట్లో సండే స్పెషల్ అయితే ఇదండి. మరి మీరేం వండుకున్నారో ఏంటో అన్నది కామెంట్ అయితే చేయండి. అలాగే ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. నేను ప్రతిసారి మిమ్మల్ని అడుగుతున్నాను కదా, సండే వ్లాగ్ ఖచ్చితంగా మీకోసం పెడతా, నాకైతే 500 లైకులు కావాలి అని చెప్పి నేను ఎప్పుడు అడుగుతూ ఉంటాను కదండి. మరి చూద్దాము, పోయినసారి నేను 500 అడిగితే దగ్గర దగ్గర 800 పైన లైక్స్ అయితే ఇచ్చారు. Thank you so much అండి మీ ప్రేమకి. అలాగే మరి ఈరోజు మన సండే వ్లాగ్ కోసం అయితే 500 లైకులు ప్లీజ్, దయచేసి అంతమంది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. చూద్దాము ఎన్ని లైకులు వస్తాయో, మరి ఈ అక్క మీద ఎంత ప్రేమ ఉందో అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్, మరి అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవైతే చక్కగా ఇట్లా మరుగుతుంది కదండి వాటర్. మనమైతే ఇప్పుడు ఇట్లా నానపెట్టి ఆల్రెడీ నేను ఒక గంట సేపు అయితే నానపెట్టుకున్నాను. నానపెట్టుకున్న రైస్ అయితే వేసేసుకుందాం ఇందులో. వడపెట్టేసుకున్నానులేండి, ఇందులో వాటర్ అయితే ఏం లేవు. ఒకసారి అయితే కలుపుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చక్కగా మీడియం ఫ్లేమ్లోనే నేనైతే కలిపేసుకున్నా. మనం ఇందులో ఇంక ఏమీ వేయవసరం లేదు. కొంచెం అయితే నెయ్యి అయితే వేసుకుందాం, ఫైనల్గా లాస్ట్లో వేస్తాను. ఇంకేమీ చేయవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి చక్కగా ఒక 10 నిమిషాలు మామూలుగా పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకొక 10 నిమిషాలు టోటల్గా సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా మనకైతే దమ్ అయిపోయి మంచి టేస్ట్ అయితే వచ్చింది. అది ఉడికిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మటన్ అయితే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే ఇందులో కారం వేద్దాం మనం. ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నా కారం, ఎందుకంటే కొబ్బరి పాలు వేస్తాం కాబట్టి మనం అది మళ్ళీ కొబ్బరి పాలు కారాన్ని డామినేట్ చేస్తాయి అన్నమాట. స్పైసీ ఉండదు, కొంచెం స్పైసీ ఉంటేనే బాగుండిద్ది. ఇదిగోండి, కలుపుకున్న తర్వాత మనం ఏదైతే పచ్చి మసాలా నూరుకున్నామో మిక్సీ పట్టుకున్నాం కదండి, అదైతే వేసేసుకున్నాము చక్కగా.
ఇదిగోండి వేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఈ మసాలా ఈ ముక్కలకి అంతా పట్టేలాగా. మీరు ఒకవేళ కొబ్బరి పాలు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను ఇవి వేసాను కదా, ఇంతవరకు వేసుకొని చక్కగా వాటర్ పోసి ఉడికించేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. అట్లా కూడా మటన్ టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఈరోజు కొబ్బరి పాలతో చేద్దాం అనుకున్నా. కొబ్బరి పాలు వేస్తే ఇంకా కమ్మగా ఉంటుందండి మటను చక్కగా. ఇదిగోండి ఇప్పుడైతే మనం కలిపేసుకున్నాం కదా, ఒక్క 2 నిమిషాలు అయితే మగ్గిచ్చేసుకుందాము. ఎందుకంటే పచ్చి మసాలా ఇప్పుడు వేసాం కదా, పచ్చి వాసన అంతా పోయేదాకా. ఒకసారి అయితే బిర్యానీ ఎంతవరకు వచ్చింది ఏంటన్నది చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా, అదిరిపోయింది అసలు బిర్యానీ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా ఉందండి, వాటర్ ఉంది. ఇదిగోండి చూడండి వాటర్ ఉంది. ఆ వాటర్ కూడా చక్కగా ఇంకిపోవాలి. మూత అయితే పెట్టేసుకుందాము. ఇది నాకు తెలిసి ఒక 10 నిమిషాలు పట్టిద్ది, ఎందుకంటే ఇప్పుడే సిమ్లో పెట్టాను, మీడియం ఫ్లేమ్లో నుంచి ఒక 10 నిమిషాలు అయితే పట్టిద్ది. 10 నిమిషాలు అయిపోయిన తర్వాత అది దమ్ అయిపోయిన తర్వాత ఎట్లా వచ్చింది ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ఒకసారి అయితే చూద్దాము మటను. ఆహా, ఎంత బాగా వచ్చిందో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా గ్రేవీ అంతా ముక్కకు అంటుకుపోయేంతగా ఎంత బాగుందో. కిచెన్ అయితే మంచి గుమ గుమ మంచి స్మెల్ అయితే వస్తుంది అసలు. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసుకుందాము. ఇంకొంచెం పడతాయండి. నేను కొబ్బరి పాలు ఇది సగం ఉడికిన తర్వాత పోసుకుంటా. నేనైతే అట్లా వండుతానండి, మరి చాలామంది ఒకవేళ ముందే పోసేసుకుంటారేమో నాకు తెలీదు. ఇది సగం ఉడికిన తర్వాత కొబ్బరి పాలు కూడా పోసుకొని నేను ఉడికించుకుంటా. అలా ఉడికించుకుంటే కనుక మంచి కమ్మగా ఉండిద్ది, టేస్ట్ అదిరిపోయింది. ఇవాళ మా డానునే వీడియో తీస్తున్నాడు, మా ఆయన లేకపోయేసరికి ఆ డ్యూటీ డానుకే వచ్చింది. ఇంకా లోడి చంద్రబాబు అంత ఇంట్రెస్ట్ పెట్టరు, డాను వచ్చినప్పుడు డాను తీస్తాడండి. ఇగోండి బిర్యానీ అయితే ఆహాహా సూపర్ వచ్చింది అసలు. మీకు చూస్తేనే అర్థం అవ్వచ్చు అంత బాగా వచ్చింది బిర్యానీ. సూపర్ అంటే సూపర్గా. ఇది బిర్యానీ అనేదానికంటే రొయ్యలును కీమా పులావ్ అంటారండి దీన్ని. ఎందుకంటే ఇది మనం కలిపి ఇట్లా చేసుకున్నాం కాబట్టి ఇది పులావ్ అయింది. ఇది అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు ఇట్లా దమ్ముకు వదిలేద్దాం. అయిపోయిన తర్వాత అయితే కట్టేద్దాము. ఇదైతే సగం ఉడికిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను ఎట్లా వచ్చింది అన్నది. ఇదిగోండి మటన్ అయితే చక్కగా ఉడికిపోయింది, మంచి కలర్ఫుల్గా. ఇప్పుడైతే మనం ఏమైతే కొబ్బరి పాలు అయితే తీసి పెట్టుకున్నామో అవి వేసుకుందామండి. ఇవి చికెన్ కొబ్బరి పాలు, ఏమాత్రం వాటర్ కలిపినవి కాదు. చికెన్ కొబ్బరి పాలు వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇదైతే ఇంకా పావు గంట పట్టిద్దండి, ఇదైతే ఉడకాలి. దగ్గరకు అయిన తర్వాత కొత్తిమీర వేసి అయితే ఆఫ్ చేసేసుకున్నాము. ఒకసారి బిర్యానీ చూద్దాము. ఇదిగోండి, బిర్యానీ అయితే చక్కగా అయితే మంచిగా అయిపోయింది మనకి. ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడైతే దీనిలో మనం చక్కగా మంచి నెయ్యి కొంచెం వేసుకుందాము. ఇదిగోండి, కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నా, మంచి ఫ్లేవర్ వచ్చింది అనమాట. ఓకే, చివరగా కొంచెం అయితే కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసి ఇట్లా మూత పెట్టేస్తే ఈ ఆవిరికి అది మంచి మంచి ఫ్లేవర్ అయితే దానికి సెట్ అయ్యిద్ది అనమాట. చాలా బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే అయిపోయింది, కట్టేసాను. ఇంకా మటన్ కర్రీ అయితే పిల్లలకి ఇంకా పెట్టేస్తాను, వాళ్ళు తినేస్తారు. అప్పుడైతే టేస్ట్ ఎలా ఉంది ఏంటన్నది వాళ్ళు చెప్తారు. ఇప్పుడైతే చూద్దామండి, ఆల్మోస్ట్ అయిపోయింది, ఫైనల్కి వచ్చేసింది. అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి మటన్ కర్రీ. సూపర్ అంటే సూపర్ టేస్ట్, ఏ రెస్టారెంట్ కూడా పనికిరాదనమాట, అంత టేస్ట్. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నాము. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేస్తానండి నేను. ఒక్కసారి అయితే కొత్తిమీర వేసాక కలిపేసుకుని ఇదైతే ఆఫ్ చేసేస్తాను. ఇంకా పిల్లలకైతే ఇప్పుడు పెట్టేస్తా, దీని టేస్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది పిల్లలు అయితే చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి అసలు అద్భుతంగా వచ్చింది బిర్యానీను అలాగే మటన్ కర్రీ. చూసారు కదా, సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇప్పుడైతే నేను పిల్లలకైతే పెట్టేస్తాను. మరి ఈ టేస్ట్ ఎట్లా ఉంది ఏంటి అన్నది వీళ్ళైతే చెప్తారు. ఇంకోండి మటన్ కర్రీ కూడా. ఇగో డాను, ఎలా ఉందిరా డాను టేస్ట్?
టేస్ట్ అయితే సూపర్ ఉంది అత్త. ఇప్పటికొచ్చి నేను ఎన్ని రెస్టారెంట్స్కి వెళ్ళినా ఈ టేస్ట్ అయితే తినలేదు. రొయ్యల బిర్యానీ, కైమా రొయ్యల బిర్యానీ అయితే ఎక్సలెంట్గా ఉంది. బాగుంది అత్త, బాగా చేసావు. ఈసారి అయితే నాకు బాగా నచ్చింది. ఇదైతే ఫస్ట్ టైం అయితే ఈ టేస్ట్ చేస్తున్నా. ఇది కూర అయితే నాకు బాగా నచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మరి డాను రివ్యూ అయితే చెప్పేసాడుగా, ఇప్పుడు లోడీకి ఇస్తాను. ఓకే అండి, ఇప్పుడు మన డాను అయితే తినేసాడు. నేను యాక్చువల్గా చెప్పాలంటే మరి వాడి కోసమే వాడు వచ్చాడని చెప్పి రొయ్యలు కీమా బిర్యానీ అయితే పిల్లలకి అసలు ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. వాళ్ళ కోసం అయితే నేను వాళ్ళు అడిగారని చెప్పి చేసా. టేస్ట్ అయితే మరి వాడు చెప్పాడు కదా, ఇప్పుడు లోడీకి ఇస్తా. లోడీకి అసలు ఫేవరెట్ మటన్ అంటే, మరి వాడు ఏం చెప్తాడో చూద్దాం ఒకసారి. ఇదిగో నాన్న.
లోడీ కూడా టేస్ట్ అయితే చేసేస్తున్నాడు బిర్యానీ, చూద్దాము.
సూపర్ ఉందమ్మా. ఈ రొయ్య టేస్ట్ అయితే అసలు అదిరిపోయింది. నేను అసలు రొయ్యలు వేయొద్దన్నా నేను కైమాలో. ఈ రొయ్య టేస్ట్ ఎలా ఉండిద్దా అనుకున్నా కైమాలో, కానీ చాలా బాగుంది రొయ్యలు కూడా.
వాడైతే రొయ్యలు కైమా కలిపి ఎందుకమ్మా అంటే మేము తిన్నాం కానీ పిల్లలకైతే నేను ఎప్పుడు చేసి పెట్టలేదండి వీళ్ళకి. ఎందుకమ్మా బాగోదు అనేసి అన్నాడు. ఇంకా చిన్ని బాబు అయితే కైమా వేస్ట్ చేస్తున్నావా ఏంటి బిర్యానీలో వేసి అని చెప్పేసి అన్నాడు. వాడైతే వీళ్ళకి పెట్టకముందే అది అవ్వంగానే ఉత్తి బిర్యానీ అయితే తినేసాడండి. తినేసాక ఆ గదిలో అయితే ఉన్నాడు వాడు. ఇక వీళ్ళకైతే వీళ్ళు కూర ఉడికేదాకైతే ఆగారనమాట. ఎలా ఉంది నాన్న మటన్ కర్రీ కలుపుకుంటే?
మటన్తో అయితే అసలు సూపర్ ఉంది బిర్యానీ. ఈ కైమా బిర్యానీ మటన్
బాగుందా టేస్ట్? దాను నీకు కూడా నచ్చిందా?
సూపర్ ఉంది అసలు, ఎక్సలెంట్.
ఫుల్ ఫీల్ అయ్యావా నువ్వు?
మటన్ అయితే చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది మటన్.
ముక్క అయితే ఉడికింది బాగా మటన్ అయితే.
ఫ్రెండ్స్ డాను అయితే డాను వాళ్ళ మమ్మీ సండే ఇక గుడివాడ వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా ఇక్కడికైతే వచ్చాడు. అంటే నిన్న ఈరోజు సెలవు ఇచ్చారనమాట. ఇంకా రమ్మంటే వచ్చాడనమాట. ఇంకా వాడు వచ్చినప్పుడు ఇంకా వాడు అడిగింది నేను చేస్తాను అనమాట. ఎందుకంటే వాడు ఇంట్లో తినేదానికంటే ఎక్కువ ఇక్కడ అడిగి చేయించుకొని ఇష్టంగా తింటాడనమాట. ఇంకా అందుకనే వాడు వచ్చినప్పుడు ఇంకా వాడు అడిగింది వాడి కోసం అయితే చేస్తా. చక్కగా అయితే తినేస్తున్నాడు సప్పా సప్పా మని. ఆల్రెడీ ప్లేట్ అయితే ఖాళీ అయిపోయింది చూడండి. వాడికి భలే నచ్చిందనమాట. ఇక సండే స్పెషల్ అయితే ఇది ఫ్రెండ్స్. మరి నా లోడీకి ఇక మటన్ కర్రీ అయితే చేశాను నేను. అలాగే కైమా రొయ్యలు బిర్యానీ మటన్ కర్రీ అయితే చేసా. లోడీ ఫేవరెట్ అనమాట మటన్ కూర. ఇంకా కొబ్బరి పాలతో మటన్ కర్రీ ఎలా ఉంది నాన్న? డిఫరెంట్ ఉందా మటన్ కర్రీ?
చాలా డిఫరెంట్ ఉంది, సూపర్ ఉంది మటన్ కర్రీ అయితే అసలు.
అది ఫ్రెండ్స్ మరి ఇక sunday vlog అయితే మాదైతే ఇదండి. ఇంకా మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మరి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను మీకు చెప్పే కదా మన టార్గెట్ సండే వ్లాగ్కి 500 లైక్స్ అని. మరి మీరు ఎన్ని లైక్స్ ఇస్తారో ఏమో మరి ఇంకా మీ చేతుల్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye
Bye.